రానున్న ఎన్నికల నేపథ్యంలో కావలి సబ్ డివిజన్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించి డివిజన్ స్థాయిలో ఉండే సిబ్బందితో వారి కార్యాలయంలోనే సమీక్షా సమావేశం నిర్వహించిన గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలలో లా అండ్ ఆర్డర్ పటిష్టంగా ఉండాలంటే తగినంత సిబ్బందిని నియమించడం, చెక్పోస్టులు సరిగ్గా చూసుకోవడం, అంతేకాకుండా మద్యం, నగదు రవాణా అరికట్టే విషయమై మొబైల్ సిబ్బందిని పటిష్టంగా సరిచూసుకోవడం వంటి వాటి గురించి ఆయా పోలీస్ స్టేషన్లలో సర్కిల్ ఇన్స్పెక్టర్ల విధులు ఎలా ఉన్నాయనే వాటి గురించి ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నామని తెలిపారు. కొన్ని గ్రామాలలో శాంతి భద్రత విషయంలో కూడా ఎలా చర్యలు తీసుకోవాలనే విషయం గురించి, కుల మతాల గురించి రెచ్చగొట్టే వాటి గురించి, రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేయటం వంటి వాటి గురించి డివిజన్ స్థాయిలో తనిఖీ నిర్వహించి సమీక్షించామని తెలిపారు.
ఈ గ్రామాల్లో కక్షలు ఉండేటువంటి ఫ్యాక్షన్ కానీ, క్యాస్ట్కి సంబంధించి, రిలీజియన్కి సంబంధించి గొడవలు ఉండేటువంటి బూత్స్ ఏమి ఉన్నాయి, దానికి సంబంధించి బైండ్ ఓవర్స్ చేయడం, కొన్ని చోట్ల రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్స్ని 110Eలో బైండ్ ఓవర్ చేయడము, కొంతమంది మీద పీడీ యాక్ట్లు పెట్టి బయట పంపించడం. ఎందుకంటే ఎలక్షన్ సజావుగా సాగాలంటే మనం వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అంటే దానికి సంబంధించి లిస్ట్ ఏమి ఉన్నాయి, ఏ విధంగా ఆ వర్క్ జరుగుతూ ఉందో కూడా చూడటం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా పెద్ద ఎత్తున జరగాల్సి ఉంటుంది. మద్యానికి సంబంధించి కానీ, డబ్బులకు సంబంధించి కానీ, అదేవిధంగా మనకు ఎలక్షన్ జరిగే నాటికి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా చాలా పాజిటివ్గా ఉండాల్సి ఉంటుంది. అంటే సపోజ్ మనం ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ కనుక గమనిస్తే, ఎప్పుడైతే ఆయా స్టేషన్ పరిధిలో ఓపెన్ డ్రింకింగ్ సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా చిన్న చిన్న నేరాలు, ఆ నేరాలతో పాటు అవి పెరిగి పెద్దవి పెద్ద నేరాలు అవుతాయి. అంటే చిన్న నేరాలని అదుపు చేయడం ద్వారా పెద్ద నేరాలను మనం అరికట్టచ్చు. నార్మల్గా ఎక్కడైనా ఓపెన్గా డ్రింక్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తాగిన ఇద్దరు కొట్లాడుకుంటారు. ఆ కొట్లాట మిస్ అయితే ఆయన తాగి వెహికల్ వేసుకుని ఎవరికో యాక్సిడెంట్ చేస్తాడు. లేదు అది మిస్ అయితే ఇంటి దగ్గర పోయి భార్య భర్తలు కొట్లాడతారు. సో ఆ మూడు కూడా చిన్న అఫెన్స్లు అయినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే కనుక అవి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సరైనటువంటి లా అండ్ ఆర్డర్ లేనట్టుగానే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది.